రాజకీయాల్లో కొందరు సొంత ఇమేజ్తో ఎదుగుతారు, ప్రజల మద్దతుతో నాయకులవుతారు. అలాంటి వారిలో రాయలసీమలో ముందు వినిపించే పేరు తెలుగుదేశం పార్టీలో పరిటాల రవిది. ఏపీ రాజకీయ చరిత్రలో పరిటాల రవి కుటుంబానికి ప్రత్యేక పేజీ ఉంటుంది. అనంతపురం జిల్లాలో ఆ కుటుంబానికి చెరగని ముద్ర ఉంది. పరిటాల కుటుంబం అంటే దమ్ము ధైర్యం ఉన్న కుటుంబంగా పేరు. పరిటాల పేరు వింటేనే ఒక ధైర్యం, ఒక భరోసా వస్తుంది. పరిటాల రవీంద్ర ఎక్కడ ఉన్నా ఎంతో హడావిడి ఉండేది. కేవలం సొంత పనుల కోసమే కాదు, ఆయన్ని చూడ్డం కోసం, ఆయన పలకరింపు కోసం జనం వేలల్లో వచ్చేవారు. రవన్న భుజం మీద చెయ్యి వేస్తే మురిసిపోయేవారు జనం. అంత ప్రేమ రవి అంటే. పరిటాల రవి మూడు దశాబ్దాల క్రితమే జిల్లాలో ప్రముఖ నాయకుడిగా తెలుగుదేశంలో ఉంటూ వచ్చారు. రవి దారుణ హత్య తర్వాత ఆయన సతీమణి పరిటాల సునీత రాజకీయ రంగప్రవేశం చేశారు. ఆమె మంత్రిగా కూడా పనిచేశారు. పరిటాల వారసుడు పరిటాల శ్రీరామ్ రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి రాజకీయాల్లో అరంగేట్రం చేశారు. ఆ కుటుంబం అధికారంలో ఉన్నా లేకపోయినా పరిటాల ఫ్యామిలీ మాటే ఫైనల్ అంటే అతిశయోక్తి కాదు. పరిటాల రవన్న మరణం తర్వాత ఆయన భార్య పరిటాల సునీతమ్మ వారి కేడర్కు, ప్రజలకు అండగా నిలిచారు. అందుకే ఆమెని ధీరవనిత అంటారు. మరి మాజీ మంత్రి పరిటాల సునీత గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పరిటాల సునీత గారి గురించి తెలుసుకునే ముందు ఆమె భర్త పరిటాల రవీంద్ర గారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఆమె రాజకీయాల్లోకి ఏ విధంగా వచ్చారనేది కూడా తెలుసుకుందాం. పరిటాల రవి ఆగస్టు ముప్పై పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిన అనంతపురం జిల్లా వెంకటాపురంలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భూస్వాములు, ఫ్యాక్షనిస్టులు కుట్రపన్ని రవి తండ్రి పరిటాల శ్రీరాముల్ని, ఆయన తమ్ముడు పరిటాల సుబ్బయ్యని హత్య చేశారు. తండ్రి చనిపోయే నాటికి పరిటాల రవీంద్ర వయసు పదిహేను సంవత్సరాలు. కుటుంబం అభద్రతాభావంతో బతుకుతోంది. కన్నబిడ్డల కోసం గుండె ధైర్యంతో బతుకుతున్న తల్లి నారాయణమ్మకి అండగా నిలబడ్డారు పరిటాల రవి. తమ్ముడు హరితో పాటు పగలు రాత్రి కష్టపడి తండ్రి చేసిన అప్పులు తీర్చారు. ఇలా ఉంటే తండ్రి అడుగుజాడల్లో నడిచిన తమ్ముడు హరిబాబు బూటకపు ఎన్కౌంటర్లో మరణించారు. పరిటాల హరి మరణంతో కుటుంబం మరింత దుఃఖంలో నిండిపోయింది. భూస్వాములు, ఫ్యాక్షనిస్టులు పరిటాల రవీంద్ర మీద దృష్టి పెట్టారు. ఆయన్ని వెంటాడి వేధించడం ప్రారంభించారు. కష్టకాలంలో విప్లవ శిబిరం పరిటాల రవీంద్రకు ఆశ్రయాన్నిచ్చింది. రవి తండ్రి పరిటాల శ్రీరాములు హత్య వెనుక కుట్ర జరిపిన ముఖ్యుణ్ణి గుర్తించిన పీపుల్స్ వార్ పార్టీ మద్దెల చెరువు గ్రామానికి చెందిన మాజీ శాసనసభ్యుడు నారాయణ రెడ్డిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాల్చి చంపింది. ఈ హత్య కేసులో పరిటాల రవిని ప్రధాన ముద్దాయిగా చేర్చారు. అజ్ఞాత జీవితం గడుపుతూనే మొదటి నుంచి తన కుటుంబానికి బాసటగా ఉంటూ వచ్చిన జనాన్ని ఒకటిగా చేసుకుంటూ వచ్చారు రవి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని స్థాపించి తెలుగుదేశం పార్టీ చరిత్ర క్రియేట్ చేసింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్ర రాజకీయ వాతావరణంలో ఒక తాజాదనం వెలువరిచింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పరిటాల రవీంద్ర తన స్వగ్రామం చేరుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఇరవై ఏడున ధర్మవరపు కొండన్న గారి పెద్ద కుమార్తె సునీతతో పరిటాల రవి గారికి వివాహం జరిగింది. కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన రవి కర్ణాటక రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో రహస్య జీవితం గడిపారు. నక్సలైట్ ఉద్యమ నిర్మాతల్లో ప్రముఖుడు కొండపల్లి సీతారామయ్య గారితో సాన్నిహిత్యం ఏర్పడింది.
కేసుల నుంచి బయటపడి తిరిగి వెంకటాపురం చేరాక తన తండ్రి, తమ్ముడు సాగించిన భూస్వామ్య వ్యతిరేక పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్లారు రవి. ఈ ప్రాంతంలో ముఠా కక్షలను నిర్మూలించడమే తన జీవిత లక్ష్యంగా పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి విశృంఖల స్వైర్య విహారం చేస్తున్న అరాచక శక్తుల్ని రకరకాల పద్ధతుల ద్వారా ఎదుర్కోవడం వల్ల పరిటాల రవి ప్రజల దృష్టిలో హీరో అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ ఏడున రవి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఒక్క అనంతపురం జిల్లా మాత్రమే కాక రాయలసీమకు చెందిన టీడీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు పరిటాల రవీంద్రకు బ్రహ్మరథం పట్టారు. పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ ఇరవై నాలుగున మద్దెల చెరువు గ్రామంలో టీవీ బాంబు సంఘటన జరిగింది. సూరి తమ్ముడు రఘునాథ్ రెడ్డితో సహా ఆరుగురు చనిపోయారు. ఈ సంఘటనకు ప్రధాన కారకుడు పరిటాల రవేనని కాంగ్రెస్ నాయకులు విమర్శల వర్షం కురిపించారు. జైలు నుంచే పరిటాల రవి నామినేషన్ దాఖలు చేశారు. అన్ని అవాంతరాలు అధిగమించి అత్యధిక ఆధిక్యంతో విజయం సాధించారు. ఎన్టీఆర్ మంత్రివర్గంలో కార్మిక శాఖ మంత్రి అయ్యారు. ఆ తర్వాత కాలంలో అనంతపురం జిల్లా చరిత్ర పరిటాల రవీంద్ర అడుగుజాడల్ని అనుసరించింది అంటే అతిశయోక్తి కాదు. అధికార బలంతో శత్రు సంహారం సాగిస్తాడని అనుకున్న ప్రత్యర్థుల అంచనాలను పరిటాల రవీంద్ర చిత్తు చేశారు. వివిధ గ్రామాల్లో ఫ్యాక్షన్ గ్రూపుల మధ్య రాజీ కుదిర్చారాయన. ఫ్యాక్షన్ బాధిత కుటుంబాలకు పునరావాసం కల్పించారు. మొత్తంగా జిల్లా అభివృద్ధి మీద దృష్టిని పెట్టారు. ఎనిమిది మాసాల పాటు కేబినెట్ మంత్రిగా పనిచేసిన పరిటాల రవి ఎన్టీఆర్ మరణం తర్వాత ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఉప ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు నాయకత్వంలో అధికార తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓబుల్రెడ్డి హత్య జరిగింది. తొంభై ఏడులో తన తండ్రి జీవిత కథ ఆధారంగా స్నేహలత పిక్చర్స్ పతాకం కింద శ్రీరాములయ్య అనే సినిమా నిర్మాణం చేపట్టారు. నవంబర్ పంతొమ్మిదిన సినిమా ముహూర్తం సందర్భంగా జరిగిన కారుబాంబు పేలుడుతో తీవ్రంగా గాయపడిన పరిటాల రవి ప్రాణాలతో బయటపడ్డారు. ఈ దుర్ఘటనలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. పరిటాల రవిని హతమార్చేందుకు మద్దెల చెరువు సూరి, అతని అనుచరులు ఈ ఘాతుకానికి పాల్పడినట్టు విచారణలో వెల్లడైంది. చివరికి అరెస్టు చేశారు సూరిని, జైల్లో పెట్టారు. రెండు వేల ఐదు జనవరి ఇరవై నాలుగో తేదీ అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం అనేక మంది అతిరథ మహారథులు, పార్టీ రాష్ట్ర నాయకులు అక్కడే ఉన్న సమయం. అనేక మంది అంగరక్షకులు కూడా ఉన్నారు. మధ్యాహ్న భోజనం ముగించుకుని ఇంటికి బయలుదేరదామనుకుని పార్టీ కార్యాలయం ఆవరణలోకి అడుగుపెట్టారు ప్రజల మనిషి రవి. పరిటాల రవీంద్ర మీద ఒక్కసారిగా బుల్లెట్ల వర్షం కురిసింది. చివరకు ఆయన ప్రాణాలు కోల్పోయారు. దీంతో పరిటాల రవి మరణంతో ఆయన వర్గం, జిల్లా ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. ఆయన లేకపోవడంతో ఆయన ప్లేస్లోకి రాజకీయంగా ఆయన భార్య పరిటాల సునీతమ్మ రాజకీయాల్లోకి వచ్చారు. చంద్రబాబు అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు అందరూ ఆమెకి అండగా నిలబడ్డారు. ఇక పరిటాల సునీత గారి గురించి తెలుసుకుందాం. పరిటాల సునీత గారు పంతొమ్మిది వందల డెబ్బై మే ఇరవయో తేదీన అనంతపురం జిల్లా రామగిరి మండలంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి ధర్మవరపు కొండన్న, తల్లి సత్యవతి. ఆమెకి ఒక చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు బాలాజీ, మురళి ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఇరవై ఏడున ఆమె వివాహం పరిటాల రవీంద్ర గారితో జరిగింది. వీరికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఒక సాధారణ గృహిణిగా ఉన్న పరిటాల సునీత గారు భర్త పరిటాల రవి హత్య తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆమె కుటుంబానికి టీడీపీ తరపున చంద్రబాబు అండగా నిలిచారు. రెండు వేల ఐదులో పరిటాల రవి గారి మరణంతో సునీత పెనుకొండ నుంచి పోటీ చేశారు. టీడీపీ తరపున బైపోల్లో ఆమె గెలుపొందారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో రాప్తాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీ ప్రభుత్వ హయాంలో మహిళా సాధికారత, శిశు సంక్షేమం, వికలాంగ వృద్ధుల సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు సునీత. ఇక రెండు వేల పంతొమ్మిదిలో తన కుమారుడు పరిటాల శ్రీరామ్ని రాజకీయాల్లోకి తీసుకువచ్చి ఆయన్ని పోటీ చేయించారు. అయితే ఈ ఎన్నికల్లో రాప్తాడు నుంచి పోటీ చేసిన శ్రీరామ్ ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆమె పోటీ చేయలేదు. ఇక ఆమె ఆస్తులు చూస్తే సుమారు ఇరవై ఏడు కోట్ల రూపాయల వరకు ఉండవచ్చని చెప్తారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి శ్రీరామ్ను ఓడించారు. ఆ తర్వాత ధర్మవరంలో ఓడిన మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి బీజేపీలోకి వెళ్లిపోవడంతో ధర్మవరం టీడీపీ అనాథగా మారింది. వెంటనే అక్కడ పర్యటించిన చంద్రబాబు తాను ధర్మవరం, రాప్తాడు రెండు నియోజకవర్గాలకు పరిటాల ఫ్యామిలీకి అప్పగిస్తున్నానన్నారు. ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో వారే తేల్చుకోవాలని కూడా చెప్పారు. పరిటాల శ్రీరామ్ ధర్మవరంలో యాక్టివ్గా అయ్యారు. ధర్మవరం నుంచి వచ్చే ఎన్నికల్లో శ్రీరామ్ పోటీ చేస్తారనే క్లారిటీ ఇప్పటికే ఇచ్చారు. ఇక నారా లోకేష్ యువగళం పాదయాత్ర కూడా ఇక్కడ సక్సెస్ అయింది. ఏపీలో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాయి. ఈ సమయంలో టీడీపీ తొలి జాబితాలో రాప్తాడు టికెట్ పరిటాల సునీతకు కేటాయించారు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో ఆమె రాప్తాడు నుంచి బరిలో ఉండనున్నారు. వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో రాప్తాడు సెగ్మెంట్లో వీరిరువురిలో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.